ఆ కాశీ నగరాన్ని చూసి హరిశ్చంద్రుడు ఇలా వర్ణిస్తాడు. ఇక పంచమాంకము ప్రారంభంలో కాశీ నగర అద్భుతమైన వర్ణన. భక్తయోగ పదన్యాసి వారణాసి భవదురిత శాత్రవకరాసి వారణాసి స్వర్ణధీతట సంకాసి వారణాసి పావన క్షేత్రముల వాసి వారణాసి. భక్తయోగ పదన్యాసి వారణాసి భవదురిత శాత్రవకరాసి వారణాసి స్వర్ణధీతట సంకాసి వారణాసి పావన క్షేత్రముల వాసి వారణాసి. ఇలా కాశీ నగరాన్ని వర్ణించి ఆ కాశీ విశ్వనాథుని దర్శించి వచ్చిన పిమ్మట నక్షత్రకుడు హరిశ్చంద్రుని, మీరు అడిగినటువంటి నెల గడువు పూర్తయింది, పూర్తి కావస్తూ ఉన్నది, మాకు ఇవ్వాల్సిన రుణం ఇస్తావా లేదా, ఎందుకు ఇన్ని అవస్థలు, ఎలా తీర్చగలవు, సమయం లేదు, ఇప్పుడు ఒక్క మాట తీర్చలేనని అబద్ధం చెప్పండి, నేను వెళ్ళిపోతాను అని ఇబ్బంది పెడతాడు. పంచప్రాణమైనటువంటి తన భార్య కొడుకును కాశీ నగరవాసులకు అమ్మడానికి ఆ కాశీ పుర వీధుల్లో హరిశ్చంద్రుడు అమ్మడానికి చంద్రమతి గురించి ఈ విధంగా తెలియజేస్తాడు. జవదాటి ఎరుగదీ యువతీలలామంబు పతిమాట రతనాల పైడి మూట, అడుగు తప్పి ఎరుగదు అత్తమామల ఆజ్ఞకు అసమాన భక్తి దివ్యానురక్తి, అనుమాత్రమైన బొంకను మాట ఎరుగదు ఈ కలుష విహీన నవ్వులకునైన కోపం బెరుంగదీ గుణ వితాన వితాంత ఒరులంతని దూరుచున్న సుంత. అద్భుతంగా ఆ చంద్రమతి గుణగుణాలను వర్ణిస్తూ, జవదాటి ఎరుగది యువతీలలామంబు పతిమాట రతనాల పైడిమూట.
అడుగు తప్పి ఎరుగదు అత్తమామల ఆజ్ఞకు అసమాన భక్తి దివ్యానురక్తి. అణుమాత్రమైన బొంకను మాట ఎరుగదు ఈ కలుష విహీన నవ్వులకునైనా. కోపం బెరుంగది గుణ వితాన వితాంత ఒరులెంతని దూరచున్న సుంత అని ఈ లతాంగి సమస్త భూపాల మకుట భవ్య మణికాంతి శబలిత పాదుడైన సార్వభౌముని శ్రీ హరిశ్చంద్రుని భార్య దాసిగా మీరు కొనరయ్య ధన్యులారా అంటూ కాశీ నగరవాసులను వేడుకోగా, ఆ చంద్రమతిని లోహితుని కాలకౌశికుడు అనే బ్రాహ్మణుడు ఆ ధనమిచ్చి స్వీకరిస్తాడు. అలా భార్యాసుతులను ఆ కాలకౌశికునికి విక్రయించి ఆ సొమ్మును ముని శిష్యులు అయినటువంటి నక్షత్రకునికి ఇయ్యగా, అది తన బత్తానికి సరిపోతుందని, ఈ నెల రోజులు మీ వెంట తిరిగినందుకు అది నాకు భత్యంగా సరిపోయింది, మరి మీరు గురువుగారికి ఇస్తానన్న ధనం మాటేమిటి అని మళ్ళీ ప్రశ్నిస్తాడు. దానికి అలాగా మహాత్మా అని ఇక గత్యంతరం లేక ఆ అయోధ్య చక్రవర్తి హరిశ్చంద్రుడు తనకు తాను వీరబాహుడు అనే కాటికాపరికి తనను విక్రయించుకొని ఆ సొమ్మును నక్షత్రకునికి ఇచ్చి రుణ విముక్తుడవుతాడు. ఇలా ఎన్ని ఇబ్బందులు కలిగించినా ఆడిన మాట తప్పకుండా హరిశ్చంద్రుడు విశ్వామిత్రునికి ఇస్తానన్న ధనాన్ని ఇచ్చి పంపిస్తాడు. పంపించి ఇలా అనుకుంటాడు: స్థిరమై సంపదలెల్ల వెంట ఒక రీతిని సాగిరావు ఎవరికి, ఎవరికేపాటు విధించనో విధి అవశ్యం ప్రాప్తం అద్దానిని ఎవరు తప్పించెదరు? ఉన్నవాడనని గర్వంబు ఎవరికి పనికిరాదు. కింకరుడే రాజగు, రాజే కింకరుడగున్ కాలానుకూలంబుగన్. ఈ విధి విధానాన్ని ఎవరు తప్పించలేరు. ఈరోజు ఉంది అని చెప్పి ఎవరు గర్వపడకూడదు. ఎందుకంటే ఒక్క క్షణంలో రాజు కింకరుడవుతాడు, కింకరుడు రాజు అవుతాడు కదా, కాల వైపరీత్యము అని కాలమహిమన్ హరిశ్చంద్రుడు అనుకుంటూ ఇక కాటికాపరిగా హరిశ్చంద్రుడు ఆ శ్మశానంలో ఉండి కొలువు చేస్తూ ఉంటాడు. ఈ శ్మశానాన్ని అద్భుతంగా వివరించారు.
తన స్వామియగు వీరబాహుడు హరిశ్చంద్రుడు తనలో తాను ఇలా శ్మశానానికి బయలుదేరి ఇలా అనుకుంటున్నాడు. స్వామియగు వీరబాహుడు నన్ను హరిశ్చంద్రుడా, కాదు కాదు, వీరదాసుడా, నేటి రాత్రి అంతా వల్లకాటి యందు కావలియుండి ఉదయం నా ఇంటికి వచ్చినప్పుడు ఈ కుండ నిండా కొత్త కళ్ళు నింపుకొని రమ్మని ఈ సురాభాండమును నాకిప్పించినాడు. అహో సురాభాండమా, నీవు కడు పూజ్యురాలవు. కావుననే విశ్వామిత్రుని సహాయ సంపత్తిచే ఆస్థానంబుగా భుజపీఠికపై ఇట్లు అధిష్ఠించినావు. కానీ నేనిప్పుడు శ్మశాన వాటికకు వెళ్ళెదను. అంధకారము అప్పుడే బ్రహ్మాండమంతయు ఆవరించి కన్నులున్న వారిని సైతం గ్రుడ్డి వారిని చేయుచున్నది కదా అని అనుకుంటూ ఉండగానే చీకటి కమ్ముకున్నది. అక్కడి నుండి ఇక శ్మశాన వాటికకు బయలుదేరుతూ ఆ శ్మశానాన్ని ఇలా వర్ణిస్తారు. అహో, ఈ శ్మశానమందు ఎచ్చట చూచినను కాబోలు వీరు విగత జీవ బాంధవులు అడలుచుండిరి మహార్తారవముల. కాబోలు వీరు టక్కరి భూతమాంత్రికులు నెమరుచుండిరి కపాలముల కొరకు. కాబోలు ఇది పిశాచీ బాంధవ శ్రేణి వలలంపు భూవంపు బంతి సాగే. చిట్లుచున్నవి కాబోలు చితులలోన కాల్చబడెడు శవాల కంకాల సమితి. ఇట భెటీల్ భెటీలను రవములే ఒసగుచుండె దిక్కులన్నింట మార్మోగి పిక్కటిల్ల. జాషువా కవి శ్మశానం గురించి వర్ణించిన అద్భుతమైన వర్ణన ఇది. శ్మశానం విషయాన్ని ప్రస్తావిస్తూ, శ్మశాన వాటికలో కొన్ని వందల వేల ఏండ్లుగా నిద్రిస్తున్న వారు ఒక్కరు కూడా లేచి రాలేదు కదా అంటూ, ఇంకా ఎన్ని సంవత్సరాలు ఈ చలనం లేని నిద్ర అంటూ వాపోతాడు. ఈ రుద్రభూమిలో తమ బిడ్డలను పోగొట్టుకున్న తల్లులు వారి రోదనలతో నిండిన కన్నీళ్లకు వల్లకాడులోని రాళ్ళు కరిగిపోయాయి అని అద్భుతంగా వర్ణిస్తారు జాషువా గారు. ఎన్నో ఏండ్లు గతించిపోయినవి కానీ ఈ శ్మశానస్థలిన్ కన్నుల్ మోడ్చిన మందభాగ్యుడొక్కడైన లేచిరాడక్కట. ఎన్నాళ్ళీ చలనంబులేని శయనంబు ఏ తల్లులల్లాడిరో, కన్నీటన్బడి క్రాగిపోయినవి నిక్కం విందు పాషాణముల్. ఆ తల్లులు ఏడ్చిన వారి కన్నీటికి ఈ రాళ్ళు కరిగిపోయాయి అంటాడు. ఈ రుద్రభూమికి చెడ్డవాడు మంచివాడనే తేడా లేదు, యజమాని సేవకుడనే వ్యత్యాసం లేదు, హతుడు హంతకుడు ఇద్దరూ సమానమే. ఈ నేలలో కవి, రాజు, లేత ఇల్లాలి మాంగళ్యం, చిత్రకారుడు ఎవరైతే ఏమి, ఆయుష్ తీరాక ఇక్కడ విశ్రమించవలసిందే. సృష్టికి లయకారుడు శివుడు, ఆయనకిష్టమైనది తాండవం. అట్టి శివతాండవానికి అనువైనది ఈ శ్మశాన వాటిక. దీన్ని మించింది మరొకటి లేదు కదా. ఈ వాటిక శివుడు తన పిశాచ అనుచర గణంతో నాట్యమాడు రంగస్థలము అంటాడు. అంతేకాదు, ఈ రుద్రభూమి మరణదూత ఈ భూమిని పాలించు బూడిదతో చేసిన సింహాసనం అంటాడు. ఇంతటి అద్భుతమైన భావన శ్మశానం గురించి జాషువా కవి చేసినటువంటిది. ఇచ్చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము నిప్పులలోన కరిగిపోయే. ఇచ్చోటనే భూములేలు రాజన్యుల అధికారముద్రికల్ అంతరించి. ఈ చోటనే లేత ఇల్లాలి నల్ల పూసల సౌరు గంగలో కలిసిపోయి. ఈ చోట ఎట్టి పేరెన్నికన్ కన్న చిత్రలేఖకుని కుంచియ నశించే. ఇది పిశాచులతో నిటలేక్షనుండు గజ్జె కదిలించి ఆడు రంగస్థలంబు. ఇట పిశాచులతో నిటలేక్షనుండు, ఇది పిశాచులతో నిటాలేక్షనుండు గజ్జె కదిలించి ఆడు రంగస్థలంబు. ఇది మరణధూత తీక్షణమౌ దృష్టుల లయ అవని పాలించు భస్మ సింహాసనంబు.
అద్భుతమైన వర్ణన. ఇది పిశాచులతో నిటాలేక్ష నుండు గజ్జె కదిలించి ఆడు రంగస్థలంబు. ఇది మరణదూత తీక్షణమౌ దృష్టులలయ అవని పాలించు భస్మ సింహాసనంబు అంటారు. శ్మశానాన్ని ఆ భస్మ సింహాసనంతో అద్భుతంగా పోల్చారు జాషువా గారు. ఇలా ఆ శ్మశానాన్ని లో హరిశ్చంద్రుడు వైరాగ్యాన్ని, వేదాంతాన్ని వివరిస్తూ శ్మశానంలో కాలుతూ ఉన్నటువంటి ఆ శవాలను చూసి ఇలా అంటాడు. మాయామేయ జగంబె నిత్యమని సంభావించి మోహంబునన్ నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణంబుండునందాక ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడెందు కట్టెలన్ కాలుచో ఆ ఇల్లాలును రాదు, పుత్రుడున్ తోడై రాడు తప్పింపగన్. మాయామేయ జగంబె నిత్యమని సంభావించి మోహంబునన్ నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణంబులుండునందాక ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడిందున్ కట్టెలన్ కాలుచో ఆ ఇల్లాలును రాదు, పుత్రుండున్ తోడై రాడు తప్పింపగన్. ప్రాణం ఉన్నంత వరకు భార్య పిల్లల గురించి ఎంతో అల్లాడినా చనిపోయిన తర్వాత ఆ శవాన్ని కాల్చుతూ ఉన్నప్పుడు భార్య పిల్లలు ఎవరు తోడు రారు కదా అని చెప్పి అనుకుంటూ తన పరిస్థితి గురించి ఇలా అనుకుంటాడు. చతురంభోధి పరీత భూవలయమెల్ల అక్షాదక్ష చామీక రాజదండంబు ధరించు ఈ కరమే ఇప్పుడీ చితిలోన కాలుతున్న ఈ కొరవిదాల్చెన్. నవ్యమాణిక్య రాజ నీరాజన కాంతికిన్ బదులు వచ్చే శోచనీయంబుగన్.
చతురంభోధి పరీత భూవలయాన్నంతా ఏకఛత్రాధిపత్యంతో ఏలిన ఈ నా చెయ్యి, ఈ కరము ఇప్పుడు ఈ చితిలో కాలుతున్నటువంటి కొరివిని ఈ చేతిలో ధరించాను కదా. ఆ రోజు చక్రవర్తిగా నవ్య మాణిక్య రాజ నీరాజనాలు అందుకున్నటువంటి ఈ నా చెయ్యి ఇప్పుడు ఈ కొరివిలో కాలుతున్నటువంటి ఈ కొరివిని చేతిలో ధరించింది. ఇది ఎంత శోచనీయం అని చెప్పి తనలో తాను అనుకుంటూ ఉండగా, ఇక షష్ఠాంకము అక్కడ తన చంద్రమతి లోహితుడు ఏ విధంగా ఉన్నారో వివరిస్తాడు. కాల కౌశికుని ఇంట దాసిగా చంద్రమతి, వీరబాహుని సేవకునిగా వీరదాసు అని పేరుతో హరిశ్చంద్రుడు ఇలా వారు ఉంటూ ఉండగా, ఆ
వీరబాహుడు హరిశ్చంద్రుని కొడుకు లోహితాస్యుని అడవికి కట్టెలు పిడకలు తెమ్మని పంపిస్తాడు.
అడవిలో కట్టెలు పిడకలు తేవడానికి అడవికి వెళ్ళినటువంటి లోహితాస్యుడు పాము కాటుతో మరణిస్తాడు. పని పూర్తయ్యే వరకు ఇంట్లో నుంచి వెళ్ళరాదని కాలకౌశికుడు చంద్రమతి ఆమెను ఆజ్ఞాపిస్తాడు. ఆ విధంగా అర్ధరాత్రి వరకు ఆ కాలకౌశికుని ఇంట్లో పనులన్నీ పూర్తి చేసిన పిమ్మట చంద్రమతి కుమారుని తీసుకొని, కుమారుని శవాన్ని తీసుకొని హరిశ్చంద్రుడు కావలిగా ఉన్న శ్మశానానికి తీసుకువచ్చి అక్కడ శవదహనము చేయడానికి ప్రయత్నిస్తుంది. అది చూసిన హరిశ్చంద్రుడు కాటి సుంకము చెల్లింపకుండా శవదహనము ఇక్కడ చేయరాదు, అది నిషేధము అని గద్దిస్తాడు. దూరంగా చూసి ఎవరో సుంకం చెల్లించకుండా దహనం చేస్తున్నారని చెప్పి భావించి హరిశ్చంద్రుడు గద్దించి పలుకుతాడు. తన వద్ద సొమ్మేమీ లేదని చంద్రమతి ప్రాధేయపడుతుంది. ఇవ్వడానికి, మహాత్మా, నా దగ్గర ఏమీ లేదు, నా కొడుకు చనిపోయాడు, దహనం చేయాల్సి ఉంది అని. అప్పుడు హరిశ్చంద్రుడు, అంటే ఒకరి ముఖం ఒకరు చూసుకోకుండా మాట్లాడుకుంటూ ఉంటారు.
మీ దగ్గర ఉన్న ఏదైనా నగను అమ్మి ఆ కాటి సుంకం చెల్లింపవచ్చు కదా అని చంద్రమతితో అన్నప్పుడు, అని అనగా, నా వద్ద ఏమీ లేదు మహాత్మా అంటుంది చంద్రమతి. అప్పుడు హరిశ్చంద్రుడు దళమౌ పయ్యెదలో నడంగియు సముద్యత్కాంతులీరెండలన్ మలియింపన్ దిశలన్ చధీయగలసీమన్ బాలసూర్య ప్రభాకలితంబై వెలుగొందుచున్నది అది మాంగళ్యంబు కాబోలు, అది మాంగళ్యంబు కాబోలు ఏ వెలకైనన్ తెగనమ్మి నీ సుతునకై వెచ్చించిన చెల్లదే. తల్లి, నీ మెడలో దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉన్నటువంటిది బహుశా అది మాంగళ్యంబు కాబోలు. దాన్ని ఏ ధరకైనా తెగనమ్మి నీ సుతుని దహనానికి చెల్లించవచ్చు కదా అంటాడు. హరిశ్చంద్రుడు ఆమె మెడలో ఉన్న మాంగళ్యాన్ని ఏ ధరకైనా అమ్మమని చెప్పగా, అది వశిష్ఠుని వరం వలన భర్తకు దక్కిన తన మాంగళ్యము ఎవరికీ కనిపించదు, కేవలం తన భర్తకు తప్ప. ఆ మాంగళ్యానికి ఉన్నటువంటి మహత్వం అది. చంద్రమతి మాంగళ్యం కేవలం భర్త అయిన హరిశ్చంద్రునికి మాత్రమే కనిపిస్తుంది. అది వశిష్ఠ మహర్షి వారికి ఇచ్చినటువంటి అద్భుతమైన మాంగళ్యం. అలా ఒకరి ముఖం ఒకరు చూసుకోకుండా మాట్లాడుతూ ఉంటే ఆ మాంగళ్యం గురించి హరిశ్చంద్రుడు చెప్పగా, అప్పుడు తన భర్తకు తప్ప ఈ మాంగళ్యం ఎవరికీ కనిపించదు కదా అని, అయితే ఈ కాటికాపరి తన భర్తే అని అప్పుడు హరిశ్చంద్రునితో తన కుమారుడు అయినటువంటి ఈ లోహితుడు పాము కాటుతో మరణించాడని చెప్పి ఇద్దరు బాధపడతారు కుమారుని మరణానికి. అయితే సొమ్ము చెల్లించకుండా దహనం చేయడం కుదరదు కదా, కుమారుడైనప్పటికీ మరి తాను ఉద్యోగం చేస్తున్నాడు కాబట్టి సొమ్ము ఎలాగైనా చెల్లించాలి అని చెప్పగా, అయితే తన యజమాని దగ్గరికి వెళ్ళి సొమ్ము తీసుకువస్తానని చెప్పి చంద్రమతి వెళ్తుంది. ఇంతలో విశ్వామిత్రుడు సృష్టించిన దొంగలు కాశీరాజు కుమారుని వధించి సొమ్ములు అపహరించి కాటి సుంకము తేవడానికి యజమానురాలి వద్దకు వెళ్తున్నటువంటి చంద్రమతి పైన ఆ నగలను పడవేసి మాయమైపోతారు. దొంగలను వెంబడించుకుంటూ రాజభటులు ఆమె దగ్గరకు వచ్చి ఈమెనే హంతకురాలుగా భావించి బంధించి రాజు వద్దకు తీసుకువెళ్తారు. ఆమె వద్ద దొంగ సొమ్మును చూసి ఆమెనే దోషిగా నిర్ధారించి రాజు శిరచ్ఛేదనము శిక్షగా విధిస్తాడు. ఆమెను వధించే బాధ్యత కాటికాపరి అయినటువంటి హరిశ్చంద్రునికి అప్పగిస్తారు. ఆ శ్మశానానికి తీసుకువచ్చి హరిశ్చంద్రుని ఈ దోషి అయినటువంటి చంద్రమతిని శిరచ్ఛేదనం చేయమని రాజుగారి ఆజ్ఞగా తెలియజేస్తారు. ఆ రాజాజ్ఞ ప్రకారం హరిశ్చంద్రుడు తన భార్య అయినటువంటి చంద్రమతిని వధించబోగా విశ్వామిత్రుడు వచ్చి మాతంగ కన్యలను వివాహం ఆడడానికి అంగీకరిస్తే ఈ కష్టాలన్నీ నీకు తొలగిపోతాయని ప్రలోభ పెడతాడు. కానీ స్థిరచిత్తుడైన హరిశ్చంద్రుడు చంద్రమతిని వధింపడానికి సిద్ధపడతాడు. కానీ అసత్యాన్ని పలకడానికి, అధర్మాన్ని చేయడానికి అంగీకరించడు. ఇలా అనేక విధాలుగా హరిశ్చంద్రుని ప్రలోభపెట్టి అనేక కష్టాల పాలు చేసినప్పటికీ ఏమాత్రం అసత్యాన్ని పలకకుండా ఇచ్చిన మాటకు సత్య నిష్ఠతతో ఉన్నటువంటి హరిశ్చంద్రుని ఆ సత్య సంపద, సత్య నిష్ఠను చూసి ఇక ఇంతకంటే పరీక్షించడం కుదరదని చెప్పి పార్వతీ పరమేశ్వరులు, సకల దేవతలు ప్రత్యక్షం అవుతారు. సత్య హరిశ్చంద్రుని సత్య సంధతకు ప్రసన్నులవుతారు. చంద్రమతి కాశీ రాజకుమారుని వాళ్ళ కుమారుడైనటువంటి లోహితాస్యుణ్ణి తిరిగి బ్రతికిస్తారు. విశ్వామిత్రుడు ఇదంతయు హరిశ్చంద్రుని సత్యసంధతను పరీక్షించడానికి, లోకాలకు సత్యహరిశ్చంద్రుని గొప్పతనం తెలియజేయడానికి చేసిన పరీక్ష మాత్రమే. ఈ వీరబాహుడు యమధర్మరాజు అని తెలియజేస్తాడు. దేవతలంతా బహు ప్రసన్నులై హరిశ్చంద్రుని నీ కీర్తి యశస్సు ఆచంద్రార్కము నిలిచి ఉంటుంది అని దీవిస్తారు. విశ్వామిత్రుడు తను పందెంలో చెప్పిన విధంగా తన తపస్సును హరిశ్చంద్రునికి ధారపోసి కోల్పోయిన రాజ్యాన్ని తిరిగి ఇచ్చి ఈ అయోధ్య నగరాన్ని ప్రజలు సుభిక్షంగా ఉండేలాగా యశస్సు కీర్తిని గడించి పరిపాలించమని చెప్పి విశ్వామిత్రుడు హరిశ్చంద్రునికి ఆశీర్వదించి వెళ్ళిపోతారు. ఆ విధంగా కోల్పోయిన రాజ్యము పొంది చక్రవర్తిగా అనేక సంవత్సరాలు అద్భుతమైన పరిపాలన అందించి, యుగాలు గడిచిన ప్రపంచమంతా సత్యం గురించి మాట్లాడితే హరిశ్చంద్రుని గురించి చెప్పుకునే విధంగా మనకు ఈ అద్భుతమైన హరిశ్చంద్రుని కథ దాని గురించి వివరిస్తుంది మిత్రులారా.